సార్, మొత్తం 22 తులాలు ప్లస్ ఈ 14 అంటే దగ్గర దగ్గర 24 తులాలు సార్.
24 తులాలు ఎంత వచ్చింది? రేట్ ఎంత పెట్టుకుంది?
రవి ముందుకు రా.
మాది 8,74,000.
వాళ్ళది?
వాళ్ళు శివ వాళ్ళది 14 అంటే
మొత్తం 22 తులాలు ఇంటూ 25,000.
25,000.
ఎంత?
అదన్నా రిమైండ్ అన్నా తీసుకురా, కన్ఫెషన్ అన్నా తీసుకురా.
అనిల్ భాయ్, एक बार बाजू हटना शेखर.
సైడ్కి రా రవాణా, నువ్వు కూడా వస్తుంది ఇంకా మళ్ళీ.
నారసాని రమేష్. నారసాని రమేష్.
వీడియో.
సార్ ఇది చూడండి.
సార్ ఇటు చూడండి సార్.
సార్ ఇది చూడండి.
కొద్దిగా అందరు ఉండండి.
రవి రండి.
సార్ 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 కొద్దిగా.
సార్
ఒకటి ఏంటంటే మీ అందరికి సభాముఖం చెప్పేది ఏంటంటే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సిసిఎస్ పోలీస్ అంటారు, దాన్నే టాస్క్ ఫోర్స్ అంటారు. యాక్టివ్ వర్క్ చేస్తారు, 100% యాక్టివ్. అంటే హార్డ్లీ వాళ్ళు 24 గంటలు పనిచేస్తున్నారు. వాళ్ళని ఎస్పెషల్గా ప్రత్యేకంగా అభినందించాల్సిన విషయం. సార్ కూడా వాళ్ళని అభినందించారు.
రామకృష్ణ. రవి.
రమాకాంత్ సిఐ, మా గతంలో మన ప్రిన్సిపల్ సిఐ గారు, ఆయన వచ్చిన కాడి నుంచి చాలా వరకు, చాలా వరకు అంటే చాలా, ఇద్దరు కూడా చుంచుపల్లి లక్ష్మీదేపల్లి ఎస్ఐ, లక్ష్మీదేపల్లి ఎస్ఐ ఇద్దరు, ప్రవీణ్ అని రమాకాంత్ ఇద్దరు గతంలో పనిచేసిన వ్యక్తులు. మరి సబ్జెక్ట్ ఉన్నది, నాలెడ్జ్ కూడా ఉంది, అది పక్కా రాయాలి.
నెంబర్ 1 సార్ వాళ్ళు.
డిటెక్షన్లో నెంబర్ 1.
రవి.
చిన్నదమ్మ.
టాస్క్ ఫోర్స్ టీమ్ పగడ్బందీ.
సాయి.
కొత్తగూడెం కొత్తగూడెంలో పనిచేసే ఎవరైనా నెంబర్ 1.
వెంకటనారాయణ.
రమాకాంత్, రవి.
సార్ ఉన్నారు సార్. రామారావు కూడా ఉన్నారు. రామారావు, సాయి, సాయి సాయి కిరణ్.
దొంగతనం జరిగిందంటే అతి త్వరలో ట్రేస్ చేస్తాను.
Right sir, okay.
Basit and Ramakoti. Ramakoti రాలేదు. రామకోటి.
Okay, thank you.